Hi all, welcome back to my channel. నిన్న షార్ట్స్లో షేర్ చేశాను కదా vadiyalu పెట్టానని చెప్పేసి. ఈ vadiyalu నేమ్ గెస్ చేయమని కూడా చెప్పాను షార్ట్స్లో. ఇద్దరు సిస్టర్స్ అయితే కామెంట్ చేశారు కూడా. ఇవి సగ్గుబియ్యంతో ప్రిపేర్ చేసినవండి. ఫస్ట్ అయితే 1 కప్ సగ్గుబియ్యం తీసుకున్నాను, 250 గ్రామ్స్. సేమ్ అదే క్వాంటిటీలో టొమాటోస్ కూడా తీసుకున్నాను, 250 గ్రామ్స్. ఫస్ట్ ఈ సగ్గుబియ్యంని మిక్సర్ జార్లో వేసుకొని ఇలా పౌడర్లా ప్రిపేర్ చేసుకోవడమే. బాగా సాఫ్ట్ పౌడర్లా ఏం చేసుకోలేదండి, కాస్త బరగ్గా ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా ఈ సగ్గుబియ్యం పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకొని టొమాటోస్ని శుభ్రంగా కడిగి వాష్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకొని టొమాటోస్ని కూడా జార్లో యాడ్ చేసుకున్నాను. సగ్గుబియ్యం ఎంత క్వాంటిటీలో తీసుకుంటామో టొమాటోస్ కూడా అంతే క్వాంటిటీలో తీసుకోవాలి. అలాగే టొమాటోస్ మంచి కలర్ ఉన్నవి అయితే, బాగా పండినవి అయితే ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తాయి. నార్మల్గా ఈ వడియాల్ని మనం ఫుడ్ కలర్స్ అలాంటివి ఏమీ యాడ్ చేయకుండా డైరెక్ట్గా ప్రిపేర్ చేసుకోవడం మంచిది కదా. ఇంకా అందులో కొన్ని ఎండుమిర్చి అలాగే అల్లం ముక్కను యాడ్ చేసుకున్నాను. ఈ ఎండుమిర్చి స్పైస్ బాగానే ఉంటుందన్నమాట. ఇంకా ఈ టొమాటో ప్యూరీ అయితే 1 కప్ అయింది. 1 కప్ టొమాటో ప్యూరీతో కలిపి 1 కప్ సగ్గుబియ్యానికి 7 కప్స్ వాటర్ తీసుకుంటామన్నమాట. 7 కప్స్లో 1 కప్ టొమాటో ప్యూరీ అయింది కదా, ఇంకా 6 కప్స్ అయితే నేను ఇలా వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇంకా ఈ గిన్నెని స్టవ్ పై పెట్టుకొని బాయిల్ చేసుకోవడమే. చాలా త్వరగా అయిపోతుందండి, ఎక్కువ టైం ఏమీ పట్టదు. లైక్ మనం ఒక్కరమే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంక ఇలా బాయిల్ అవుతున్న టైంలో టేస్ట్కి తగిన విధంగా సాల్ట్, జీలకర్ర అలాగే కొన్ని నువ్వుల్ని యాడ్ చేశాను. ఎండుమిర్చిని యాడ్ చేయని వారైతే ఇందులో ఈ టైంలో కారంని అలాగే లేదా పచ్చిమిర్చి పేస్ట్ని అలాంటివైనా యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఈ నువ్వులను కూడా యాడ్ చేసిన తర్వాత ఈ సగ్గుబియ్యం పౌడర్ని యాడ్ చేసుకోవడమేనండి. ఫ్లేమ్ అయితే లోలో పెట్టుకొని యాడ్ చేసుకున్నట్లయితే ఇలా లంప్స్ ఫామ్ అవ్వకుండా ఉంటాయి. ఇంకా నేను ఫ్లేమ్ అబ్జర్వ్ చేయలేదండి, అక్కడక్కడ లంప్స్ ఫామ్ అయితే ఇంకా వాటిని అయితే ఇలా గరిటతోనే మ్యాష్ చేసుకున్నాను. చాలా త్వరగా కుక్ అయిపోతుందండి, అస్సలు టైం తీసుకోదన్నమాట. ఒక 5 మినిట్స్లోనే మంచిగా కుక్ అయిపోతుంది. అలాగే ఈ vadiyalu పెట్టుకునేటప్పుడు లైక్ థిక్ అయిపోతుందేమో అన్న టెన్షన్ కూడా ఉండదు, బాగా ఎండ తగులుతుందో లేదో అన్న టెన్షన్ కూడా ఉండదు. మనం ఫ్యాన్ గాలి కింద కూడా ఆరపెట్టుకోవచ్చు. ఇంక ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఈ vadiyalu నేను ఇక్కడ యూపీ బీహార్ వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను. నార్మల్గా యూపీ బీహార్ వాళ్ళు ఎవ్రీ ఇయర్ సమ్మర్ టైంలో పెట్టుకుంటూ ఉంటారు.
వాళ్ళ దగ్గరే నేర్చుకున్నాను ఇలా saggubiyyamvadiyalu. ఎవ్రీ ఇయర్ ఇలా లాస్ట్ టైంలో పెడుతూ ఉంటాను. చాలా తక్కువ అండి. నార్మల్గా ఎప్పుడు నేను ఇంటి దగ్గరే తీసుకొచ్చుకుంటూ ఉంటాను. అవి ఇయర్ ఎండింగ్ వరకు ఉంటాయి. ఈ లాస్ట్లో అయిపోయిన టైంలో ఇంకా మా బాబుకి చాలా ఇష్టము వడియాలంటే. ఖచ్చితంగా తనకి పప్పు లేదా చారు ప్రిపేర్ చేసామంటే వడియాలు ఉండాలి. ఇంకా ఇలాంటివి అయితే తన కోసమని ఎవ్రీ ఇయర్ లాస్ట్లో అయితే చాలా తక్కువ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంకా తర్వాత ఎండలోనే పెట్టుకున్నానండి. నార్మల్గా ఈ క్లాత్ వచ్చేసి దుపట్టా క్లాత్ అండి. ఇది కలర్ ఏమి పోదు, యూస్ చేసేదేం కాదన్నమాట. కొత్తవి అలాంటివి అయితే కలర్ వదులుతాయి అనే టెన్షన్ ఉంటుంది. ఇది కలర్ ఏమి వదలదు. ఇంకా లేదు అంటే వైట్ వాటి మీద పెట్టుకోవచ్చు. ప్లాస్టిక్ వాటిపై పెట్టుకోవడం అంత మంచిది కాదు కదా. నార్మల్గా యూపీ బీహార్ వాళ్ళైతే ఆయిల్ కవర్సు, మిల్క్ కవర్సు ఒకవైపు హోల్ చేసుకొని మరోవైపు చిన్న హోల్ చేసి దాంతో మనం జిలేబీలు వేసుకున్నట్లు చుడతారన్నమాట. నేనైతే అంత పెద్ద ప్రొసీజర్ ఏం పెట్టుకోలేదు, జస్ట్ నార్మల్గానే ఇలా గరిటతో పెట్టేసుకున్నాను. ఇంకా అలాగే వేడి బ్యాటరు ప్లాస్టిక్ కవర్స్పై పెట్టడం అంత మంచిది కాదు అని చెప్పేసి క్లాత్ మీదే, మనకి ఇంటి దగ్గర అమ్మ వాళ్ళు కూడా ఎక్కువ క్లాత్సే యూజ్ చేసి క్లాత్స్ మీదే పెడతారు కదా. ఇంకా అలాగా ఎండలో ఇలా క్లాత్ పై అయితే పెట్టుకున్నాను. ఒక 2 అవర్స్కే బాగా డ్రై అయిపోయాయి అన్నమాట. ఎండలు కూడా బాగానే స్టార్ట్ అయ్యాయి కదా. ఇంకా 2 అవర్స్ తర్వాత చూస్తేనే ఇలా బాగా డ్రై అయిపోయాయి. అయినా నేను వెంటనే ఏమి తెచ్చి వలవలేదండి. ఆ డే మొత్తం అలాగే వదిలేశాను. ఈవినింగ్ 4:30, 5 ఆ టైంలో అయితే తీసుకొచ్చాను. తెచ్చిన తర్వాత కూడా వెంటనే వలవలేదు. ఆ డే మొత్తం అలాగే ఉంచేశాను. ఎందుకంటే మనం ఇలా వాటర్ చల్లి తీస్తాం కాబట్టి తడుస్తాయి కదా. నైట్ టైం తీసి పెట్టుకుంటే మరలా సరిగ్గా ఆరకపోతే స్మెల్ వస్తాయి అని చెప్పేసి నైట్ మొత్తం వలవకుండా అలానే ఉంచేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇలా వాటర్ వెనక వైపు వాటర్ చల్లుకొని ఇలా తీసుకున్నాను. ఇంకా తీసుకున్న వెంటనే అయితే ఒక బేసన్లో వేసుకొని మరలా ఎండలో పెట్టుకున్నాను. ఇవి చాలా త్వరగా ఊడొచ్చేస్తాయండి. జస్ట్ వెనక వైపు కాస్త తడి చేసుకున్నాము అంటే మంచిగా ఎక్కడా వడియం అసలు విరగకుండా చక్కగా ఊడొస్తాయి. ఇంకా ఇలాంటివి ఏ విధమైన ఫుడ్ కలర్స్ యాడ్ చేసుకోకుండా మనం ఇలా టొమాటోస్తో ప్రిపేర్ చేసుకున్నట్లయితే మంచిగా కలర్ఫుల్గా ప్రిపేర్ అయిపోతాయి. చాలా త్వరగానే డ్రై అయిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఎండ తగలని వారైతే బాల్కనీస్లో ఫ్యాన్ కింద కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పెద్ద ప్రొసీజర్ ఏం కాదు కాబట్టి మనం ఒక్కరమే అయినా ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ నువ్వులైతే టేస్ట్ చాలా బాగుంటుంది మనం ఫ్రై చేసుకొని తినేటప్పుడు.
ఇంకా ఆ రోజు నైట్ అయితే ఆయిల్ పెట్టుకొని ఇలా ఫ్రై చేశాను. ఆయిల్ సగ్గుబియ్యం అనగానే ఎక్కువగా ఆయిల్ పీలుస్తుందేమో అనుకుంటాం, కానీ ఇవేమంత ఆయిల్ కూడా ఎక్కువగా ఏం పీల్చవండి. అలాగే చాలా క్రిస్పీగా, క్రంచీగా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మా బాబుకి బాగా నచ్చాయి. తన కోసమనే ప్రిపేర్ చేస్తాను. తనకి పప్పు చారు ఇలాంటి వాటిలో ఖచ్చితంగా vadiyalu కావాలన్నమాట. తనైతే బాగా ఎంజాయ్ చేస్తాడు. ఖచ్చితంగా పిల్లలకైనా పెద్దలకైనా ప్రతి ఒక్కరికి టేస్ట్ అయితే బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే లైక్ వలన వీడియో మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. వీడియో నచ్చితే please like. Thank you for.